ఈరోజు మన ఎస్ డబ్ల్యూ పిసి షెడ్ ఓపెనింగ్కి వచ్చినటువంటి మన తాండవ ప్రాజెక్ట్ చైర్మన్ గారు సత్యనారాయణ గారికి, అలాగే మన పార్టీ మండల పార్టీ ప్రెసిడెంట్ గారికి నందిపల్లి వెంకటరమణ గారికి, అలాగే ఎస్సీసెల్ రాష్ట్ర డైరెక్టర్ అయినటువంటి గుండమ్మ రెడ్డి గారికి, మిగతా నాయకులకు కూడా నమస్కారం తెలియజేస్తూ, రెండులో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మూడు లక్షల ఇరవై వేలకి ఈ ఎస్ డబ్ల్యూపీసీ అంటే చెత్త నుండి సంపద తయారీ కేంద్రం శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడే మనం ఈ షెడ్ని నిర్మించడం జరిగిందండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అలా నిర్వీర్యంగా ఉండిపోయింది. ఇప్పుడు ఈరోజు ఈ షెడ్ను ఓపెనింగ్ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఇక్కడికి శ్మశానానికి మరియు షెడ్కి కూడా మన గౌరవ స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారి చొరవతోటి రెండు వందల ఇరవై మీటర్లు సీసీ రోడ్లు వేయడం కూడా జరిగిందండి. ఈ రోడ్డు ఒకటే కాకుండా శ్మశానంలో షెడ్ ఒకటి పది లక్షలతోటి అది కూడా వర్క్ స్టార్ట్ అయింది. ఇదే కాకుండా ఇంకో ఇరవై లక్షల రూపాయలతోటి సీసీ రోడ్లు మరియు డ్రైన్స్ కూడా వేయడం జరుగుతుందండి. ఈ గతంలో మూడున్నర సంవత్సరాలుగా గ్రామ సర్పంచ్లుగా ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉండేవాళ్ళమే. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాతను అంటే ఈ తొమ్మిది నెలల కాలంలో సుమారుగా నలభై లక్షల వర్కులు ఇచ్చి ఆ గ్రామానికి ఏదో రకమైనటువంటి డెవలప్మెంట్ కార్యక్రమం చేయండి, సీసీ డ్రైన్లు అయితే రోడ్లు అయితే ఇంకా వేరే కార్యక్రమాలు ఏమన్నా సరే చేయమని మన కూటమి ప్రభుత్వం వారు ఎంతో సహకారం అందిస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.